TV5 Sambasivarao వాడేది జర్నలిస్టు భాషేనా అంటూ ఏపీఎఫ్డీసీ చైర్మన్ పోసాని కృష్ణమురళి ప్రశ్నించారు. సినీ ఇండస్ట్రీపై TV5 Sambasivarao చేసిన వ్యాఖ్యలపై సారీ చెప్పే వరకు తన పోరాటం ఆపనని తేల్చి చెప్పారు.
జర్నలిస్టులకి, మీడియా అధిపతులకి నాకొక అనుమానం వచ్చింది, అది మీరే తీర్చాలి. అది TV9 కానీ, ఎన్టీవీ కానీ, సాక్షి కానీ, సోషల్ మీడియా కానీ, ఎవరైనా నాకు ఈ అనుమానం మీరు తీర్చండి. ఒక జర్నలిస్ట్ అన్నాడు, మేము ఎవరినైనా ప్రశ్నించే హక్కు మాకుంది, ఎలాంటి భాషతో అయినా సరే ప్రశ్నించే హక్కు మాకుంది, జర్నలిస్ట్కి ఉంది, అడగడానికి మీడెవ్వడు అని అన్నారు. ఎలాంటి భాష అయినా అని అడిగా. ఎలాంటి భాషతో అయినా ఈ సొసైటీలో ఎవరినైనా మేము ప్రశ్నిస్తాం అని ఒక జర్నలిస్టు మాతో చెప్పాడు. అది చెప్పి ఎలా క్వశ్చన్ చేశాడు సమాజాన్ని, ఏమని క్వశ్చన్ చేశాడో ఒకసారి మీరు వినండి సార్, చూపించండి ప్రేక్షకులకి, మీడియా వాళ్ళకి.
బాగాలేదు. మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా? మీ సినిమా పరిశ్రమలో బాగాలేదు. మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా? మీ సినిమా పరిశ్రమలో అనుకుంటాం మేము. కనీసం మీలాంటి తెలివైన వాళ్ళైనా ఈ రాజకీయాలు తప్పు ఉంటే దాన్ని కడిగేయాలి. వదిలేస్తే
కరెక్టే కదా? మా సినిమాలు ఎలాంటి వాళ్ళు మీరు చెప్పారు కదా, ఇలాంటి పుట్టాకు మీకు ఎందుకయా? చంద్రబాబు నిజాయితీ పోడు, నిజాయితీ పాడైపోయింది కదా.
విన్నారుగా. ఈయన పేరు సాంబశివరావు, TV5లో ఉంటాడు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళా. ఏమన్నాడంటే, మీరు విన్నారు, అయినా ఇది చెప్పాల్సి వస్తుంది. ఈ భాష ఎందుకు వాడుతున్నానంటే, నేను ఈ భాష తప్పు ఒప్పని కాదు. శ్రీశ్రీ గారు ఒక మాట అన్నారు, దొంగ లసలే మసలే ఈ దూర్త లోకంలో అని. ఇది ఎందుకు వాడారంటే, సొసైటీని ఫలానా వాడు నాశనం చేస్తున్నాడు, ఈ దేశాన్ని ఫలానా వాడు నాశనం చేస్తున్నాడు అనే కాన్సెప్ట్ శ్రీశ్రీ గారిది. ఇక్కడ ఈ సాంబశివరావు ఉన్నాడు తెలుసా, సినిమా ఇండస్ట్రీలో లేరా, నేనున్నా, నా కుటుంబం ఉంది, నా భార్య బిడ్డలు ఉన్నారు. చిరంజీవి గారు ఉన్నారు, చిరంజీవి గారి కుటుంబం ఉంది, వాళ్ళ భార్య బిడ్డలు ఉన్నారు, పిల్లలతో గౌరవంగా ఉంటున్నారు. ఇదే సినిమా ఇండస్ట్రీలో ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారు ఈ సినిమా రంగంలోనూ పుట్టింది, ఇక్కడే పెద్దయింది. అలాగే బాలకృష్ణ గారు హీరో అయిన తర్వాతే ఇక్కడ వసుంధర గారిని మ్యారేజ్ చేసుకున్నారు. ఇదే బాలకృష్ణ గారికి ఇద్దరు ఆడకూతుళ్ళు ఉన్నారు. ఒక అమ్మాయి లోకేష్ బాబుకి భార్య బ్రహ్మిణి. పెద్ద పెద్ద హీరోలు కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు. వీళ్ళందరూ భార్య బిడ్డలతో సంతోషంగా, గౌరవంగా, ఆత్మగౌరవంతో బతుకుతున్నారు. ఇలాంటి సినిమా రంగంలో ఇలాంటి ఆడపడుచులు మహాతలులు ఉన్న ఈ సినిమా రంగాన్ని సాంబశివరావు అనేవాడు TV5 సాక్షిగా బిఆర్ నాయుడు అనే ఒక చైర్మన్ ప్రోత్సాహంతో ఎవరిని టార్గెట్ చేశావు? ఇన్ని చేస్తే నీ కుటుంబాల్లో నీకేం కనపడిందిరా? ఏం కనపడిందో చెప్పను, ఏ కారణంతో చెప్పమను. చెప్తే ఏమంటాడంటే ఇతను, నేను ఇది కదా, జర్నలిస్టుని కదా, ప్రశ్నించే హక్కు ఉందా? నేను అడుగుతాను మిమ్మల్ని, ఇలాంటి బూతు మాటలతో సమాజాన్ని ప్రశ్నించే హక్కు జర్నలిస్టుకు ఉందా? ఏ రాజ్యాంగం చెప్పింది? ఏ న్యాయస్థానం చెప్పింది ఇలాంటి వర్డ్ వాడచ్చు, ఎదుటి వాళ్ళు మంచివాళ్ళ కాదా చెప్పడానికి? దానికి నేను ఖండిస్తే నీ అంతు చూస్తా, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటే నన్ను చంపుతా అన్నట్టుగా థ్రెట్ చేశాడు. అది కూడా ఏంటి, అందరూ చూసే TV5లో కూర్చొని బిఆర్ నాయుడు ప్రోద్బలంతో నాకు వార్నింగ్ ఇచ్చాడు. అబవ్ ఆల్ ఏమన్నాడు తెలుసా? నేను తెలంగాణ బిడ్డని, నీ అంతు చూస్తా. ఇప్పుడు తెలంగాణ కార్డు దీనికి ఎందుకు? నువ్వు పచ్చి బూతులు మాట్లాడి తెలంగాణ బిడ్డనని చెప్పుకుని మళ్ళా బెదిరిస్తున్నావా? అంటే తెలంగాణ బిడ్డలు ఇలా తిడతారనుకున్నావా నువ్వు? తెలంగాణ బిడ్డలు చాలా గౌరవం ఉందిరా, సంస్కారవంతులయ్యా. సాటి ఆడది కనపడితే అక్క, చెల్లి, అమ్మ, అమ్మ, అక్క, బావ, అన్న అని గౌరవంగా మాడతారు తెలంగాణ బిడ్డలు. నువ్వేం తెలంగాణ బిడ్డవా? సినిమా ఇండస్ట్రీలో తెలంగాణ బిడ్డలు వేలల్లో ఉన్నారు. పెద్ద హీరోలు కొంతమంది తెలంగాణ బిడ్డలే, పెద్ద ప్రొడ్యూసర్స్ కొంతమంది తెలంగాణ బిడ్డలే, పెద్ద డైరెక్టర్స్ కొంతమంది తెలంగాణ బిడ్డలు, జూనియర్ ఆర్టిస్టుల్లో తెలంగాణ బిడ్డలు, టెక్నీషియన్స్లో తెలంగాణ బిడ్డలు. ఈ తెలంగాణ బిడ్డలు సినిమా ఇండస్ట్రీలో వేల మంది బతుకుతుంటే ఇందులో వేలాది మంది తెలంగాణ బిడ్డలు ఆడపడుచులు ఉన్నారే. నువ్వే తెలంగాణ బిడ్డవురా? తెలంగాణ ఆడపడుచులు కూడా తిడుతున్నావు.
Telangana ఆడపడుచుల్ని నువ్వు ప్రశ్నిస్తున్నావా? నువ్వంటే తెలంగాణ వాడివి. అసలు ఆ మాట నీకు ఎందుకు వచ్చింది నోట్లోంచి? జారావు, పొరపాటు జారావు, I accepted. నువ్వు హుందాగా టీవీ ముందుకు వచ్చి నువ్వు నీ బిఆర్ నాయుడు ఇద్దరు కలిపి ఏమండి పొరపాటున మా ఛానల్లో లైవ్లో టెన్షన్తో ఆ మాటలు మాట్లాడా, ఇలా చంపలేసుకో, ఇలా గుంజలు తీ, పాపం పోతుంది. ఇవి అంటే అయినా అంటాం మేము, నీ ఎంత చూస్తా అంటే ఎంత ధైర్యం సంవత్సరంకి. లైవ్లోనే ఒకప్పుడేమో నన్ను లోకేష్ చంపేస్తాడు, లోకేష్ దెబ్బకి పోసాని విలవిల. అది ఛానలా, ప్రజలు చూసే ఛానలా అది TV5. అక్కడి నుంచి బెదిరిస్తారా? ఇదే క్వశ్చను, ఇదే వరల్డ్. చైర్మన్ గారు, మీ చైర్మన్ గారు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, మేము క్వశ్చన్ చేయొచ్చు ఆ సినిమా వాళ్ళం. ఇతని ధైర్యం ఏంటంటే నన్ను చంపేస్తా, నేను చూస్తా, ఇతను చేయగలడు. సాంబశివరావు అనేవాడు నన్ను మర్డర్ చేయటం డెడ్ ఈజీ. ఎందుకంటే ఈ మర్నాడు ఎక్కడి నుంచి వచ్చాడు తెలుసా? మీరు అడగండి సాంబశివరావుని, సాంబశివరావు గారు మీరు ఎక్కడ జర్నలిజం చదివారు, ఎక్కడ మీరు సర్టిఫికెట్ తీసుకున్నారు, ఎవరికైనా తెలుసా మీకు? ఈ TV5 Sambasivarao అనేవాడు ఒకానొక టైంలో పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసుకునేవాడు. అక్కడ నుంచి 3-4 పెట్రోల్ బంకులు సొంతం చేసుకున్నాడు. ఎవరు పుణ్యమో తెలుసా? The great YS Rajasekhara Reddy గారు మన వాడికి పెట్టిన భిక్ష వైఎస్ఆర్ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకి దండం పెట్టి బతులు ఆడుకొని, అయ్యా నాకు భిక్ష ఇవ్వండి, అయ్యా నాకు భిక్ష ఇవ్వండి. వెళ్తే బిఆర్ నాయుడికి హెల్ప్ చేశాడు వైఎస్ రాజశేఖర రెడ్డి, మనవాడికి మోసం ఎంకరేజ్ చేశాడు. పోని బతకరా పో, వాడు అలాగే బతకలగా. ఎంత అహంకారం. బిఆర్ నాయుడు ఇతను కలిసి నన్ను మర్డర్ చేస్తారంట, నీ ఎంత చూస్తా, మళ్ళీ నువ్వు మాట్లాడావంటే పోసాని నీ ఎంత చూస్తా. ఏ తప్పు చేశాను నువ్వు సాంబశివరావు నన్ను మర్డర్ చేయడానికి, ఆ లెవెల్కి వెళ్ళటానికి? అయినా మీరు మర్డర్ ఈజీగా చేయగలరు. ఎందుకు చెప్పమంటావా? TV5 పెట్టాడు కదా బిఆర్ నాయుడు గారు. అతను TV5 పెట్టుకుంటూ ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాడు. అయ్యా నేను బిఆర్ నాయుడిని, TV5 ఒకటి పెట్టుకుంటాను, కొద్ది డబ్బులు ఇస్తే కొద్దిగా డెవలప్ అయ్యాక మీ డబ్బులు మీకు ఇస్తా అంటే 30 కోట్లు ఇచ్చాడు. ఈ రోజు వరకు అతను అడుగుతుంటే 30 కోట్లు లేదు, ఏం లేదు, నేనెవరు ఏం చేసుకుంటే చేసుకోపా, నా దగ్గర TV5 ఉంది, మీ గురించి బ్యాడ్గా చెప్తా, ఇవ్వలేము 30 కోట్లు. ఇంకొకటి Banjara Hills road number 1, Marwadi Sindhi అతను వడ్డీలకి ఇస్తుంటాడు బాబు. ఈ నాయుడు గారు వెళ్ళి 12 కోట్లు ఏడో పొలం తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నాడు వడ్డీకి. అతను డబ్బులు అడుగుతూ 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 ఉంటే ఈయన కోపంతో నన్ను ఎన్నిసార్లు అడుగుతాడని చెప్పి రైఫిల్ తీసుకెళ్ళి వా టేబుల్ మీద పెట్టాడు. షూట్ చేస్తా నా కొడక ఏమనుకున్నాను. అర్థమైందా? ఇదయ్యా బిఆర్ నాయుడు గారు మీ బ్యాక్గ్రౌండ్. అందుకని నాకు ఆల్రెడీ ఇది వస్తూ ఉంది ప్రెస్లో మాట్లాడుతుంటే, మీరు ఈజీగా చంపగలరు నాలాంటి బక్కోడిని. ఈ సాంబడు ఏమైనా చేయగలడు, ఎందుకంటే నీకు సాంబడు అంటే చాలా ఇష్టం. చిన్న మాట నేను అడిగింది రిక్వెస్ట్గా, ఒరే సినిమా ఇండస్ట్రీలో ఇంత మహాతల్లుల్ని, అందులో తెలంగాణ బిడ్డలు ఉన్నారు, ఆడపడుచులు, they are crying like ఇతని, ఇద్దరు కూర్చొని చంపలేసుకొని అమ్మా తప్పు చేశాం, ఈ తప్పు క్షమించండి, ఇంకెప్పుడు మా నోరు జారదు అని ఒక్క మాట అంటానికి నీ ఇగ్గు అడ్డం వచ్చి నాలాంటి అరే నా కొడక, ఒరే నా కొడక, నీ అంతు చూస్తా, కోసేస్తా, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని TV5 BR Naidu TV5 దేనికి పెట్టావు? సాంబడు ఆడుకోవటానికి పెట్టావా? ఎంకరేజ్మెంట్. సాంబశివరావు తిట్టు, ఆడాలని తిట్టు, నేను చూసుకుంటా వెనక మన వెనక ఇంకా బాగా బుద్ధి తిట్టే లోకేష్ ఉన్నాడు కదా, ఇంకంతకంటే పెద్ద మన చంద్రబాబు ఉన్నాడు కదా. మనం ఏం చేసినా చెల్లిపోయింది. మరి మొన్నటిదాకా జగన్ని, జగన్ ఇంట్లో ఆడపడుచుల్ని, వాళ్ళ కుటుంబాన్ని ఘోరంగా తిట్టాడు కదా, వాడికి వెంట్రుక ఒక ఆడదాన్ని తిట్టడం అనేది సాంబశివరావు అనేవాడికి చాలా చిన్న మ్యాటరు. చంపటం కూడా చాలా చిన్న మ్యాటరు. వీడు ఎక్కడి నుంచి వచ్చాడు? పెట్రోల్ బంక్ కొట్టాడే, అక్కడి నుంచి వచ్చాడు వీడు, మంచి మాస్ లీడరు. నాలాంటి వాడు ఎవడన్నా నువ్వు రేటింగ్ పెంచుకోవాలనుకో, ప్రజల్లో తిరుగు, తప్పొప్పులు తెలుసుకో, రాజకీయ నాయకులు తప్పొప్పులు తెలుసుకో. ఏ ఎన్టీవీ, TV9, సాక్షి, మిగతా ఛానల్స్ ఎలాగే తిట్టినయా, ఎలాగే తిట్టి పైకి వచ్చినాయా? ఇన్ని ఛానల్స్ ఉన్నాయి తెలుగులో. ఇలాంటి నీచమైన భాష ఏ న్యూస్ రైడైనా వాడాడా సాంబశివరావు? నేను యాక్చువల్గా అరే నిన్ను సాంబడం, ఇంకా చాలా చాలా ఉన్నాయి నీకు, ఎల్లంబ సాంబడు, ఎల్లంబ సాంబడా, బుల్లంబ సాంబడు ఇది అంటారు నిన్ను, చాలా అంటారు. కానీ ఈ రెండు నుంచి నాకు భయం వేస్తుందిరా. నువ్వు వార్నింగ్ ఇచ్చావంట, రేయ్ నేను తెలంగాణ బిడ్డని అంటే తెలంగాణ కార్డు బయటికి తీసి నన్ను చంపేయటానికి. ఏది మా సాంబశివరావు తెలంగాణ బిడ్డ అంటావా? తెలంగాణ ఎవరు తెచ్చారు? మన ఎల్లంబ సాంబడు.
ఏమనుకున్నారు? హైదరాబాద్ ఎంత డెవలప్ అయింది, ఎలం సాంబడో అలా మా సాంబడినే అంటారా మీరు అని నువ్వు నన్ను మర్డర్ కూడా చేపిస్తావురా. నీకు ఆ కెపాసిటీ ఉంది. ఏబో వాళ్ళు నీ పైన గురువు ఉన్నాడు బిఆర్ నాయుడు, అతను నువ్వంటే చాలా ఇష్టంరా కన్న కొడుకు అంటే కూడా. అరే సాంబడు అమ్మ లెక్కలు తిట్టుకోరా నువ్వు, నాకు కూడా భలే అందంగా ఉంది ఆ బూతులో, తిట్టుకో. సిగ్గుపడండి సార్ బిఆర్ నాయుడు, సిగ్గుపడు. ఇప్పటికైనా నీ కుటుంబంలో నీ భార్య పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, నా కుటుంబంలో నా భార్య బిడ్డలు మా కుటుంబంలో ఉన్నారు. ఇది తప్పు. ఈ సాంబడి తిడుతున్నప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళు చూడలేదా? నీచమైన భాష, నా సంస్కారం దిగి కూడా మాట్లాడుకుంటున్నా జనాలకు చెప్పాలని చెప్పేసి మీ ఇంట్లో ఆడవాళ్ళు చూడలేదా? చూసి ఎంకరేజ్ చేశారా? వాడిని చెప్పుతో కొట్టలేదా? అనొచ్చా బిఆర్ నాయుడు గారు? ఇంకా రెస్పెక్ట్ నీతో మాట్లాడుతున్నా. ఒక్క మాట వాడు సాంబడి నుంచోబెట్టి నీ చెప్పుతో కొట్టి ఇలాంటి భాష మాట్లాడతావా నా టీవీలో కూర్చొని? ఎందుకనలేదు? వీడి వల్ల నీకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా చాలా సప్లయింగ్ ఉంది. నువ్వెట్టా ఒప్పు తప్పు ఒప్పుకుంటావు? నీ వెనక చాలామంది ఉన్నారు. మన అందుకని నేను చేయగలిగిందే ఉంది, నేను ప్రజల్లో చెప్పుకుంటున్నాను. ఇది TV5 బతుకు. ఎవరినైనా ఎవరినైనా హీనంగా మాట్లాడతాడు, సాంబణ్ణి ఎవ్వడు ఏమీ పీకలేడు అని వాడి ఇది. ఎందుకంటే ఏం చేయాలో చెప్పండి. మరి ఇవాళ చంపుతాడు, రేపు చంపుతాడు, ఎల్లుండి చంపుతాడు. ఇదే ఈ లైవ్లో ఆఖరిగా ఉంటానేమో. అందుకంటే ఏంటో చూస్తా అన్నాడంటే వాడి వెనక చాలా ఉంది. లేదా పెట్రోల్ బంకులు ఉన్నాయి వాడికి, పెట్రోల్ బంక్ చంపేస్తాడేమో నన్ను. అడిగేదేవుడు వెనక ఎంకరేజ్మెంట్ ఉంది. లోకేష్ ఉంటాడు, సార్ నేను పోసాని చంపొచ్చాను ఇప్పుడే, ఏం చేద్దాం? హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయా, రెండు పిగిలిసి పడుకోపా, నేను ఉండా కదా అనే మనుషులు అనుకున్నారు. నేను వీళ్ళకి ఒక మాట చెప్తున్నా. వెంకయ్య నాయుడు గారు ఉన్నారు ఉపరాష్ట్రపతి, ఈ నాయుడుకు పరిచయం నా చెప్పాడు సందర్భంలో. నేను సార్ వెంకయ్య నాయుడు గారు నేను మీకు తెలుసు, నన్ను మీరంటే చాలా ఇష్టపడతాను, మీరన్నా ఈ వెధవకి చెప్పండి సార్, బిఆర్ నాయుడు మీకు పరిచయం, ఈ సాంబడి ఎలా బాగుతున్నాడో మీరు చూసే ఉంటారు ఈపాటికి ఇన్ని ప్రోగ్రామ్స్లో. అందుకని దయచేసి బిఆర్ సాంబ నాయుడు చెప్పండి, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు, తప్పు నాయుడు అని చెప్పి వీడిని చెప్పు దెబ్బ కొట్టి ఆ శాలలోంచి బయట పంపించమనండి. పెట్రోల్ బంక్ దగ్గర తరంపనండి. లేదు ఇక్కడే ఉంటాడు, ఈ మంచి మంచి భూతే నాకు భలే ఇష్టం, నాకు నా మనవడు కూడా భలే ఇష్టం, సాంబడి తిట్టంటే తిట్టిస్తారా? తిట్టించండి. మళ్ళీ మనం చంపిస్తారా? చంపండి. కానీ మిస్టర్ సాంబశివరావు నువ్వు బెదిరించినందుకు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ కానందుకు, నిన్ను చంపేస్తాను అన్నందుకు, ఎన్ని చేసినా నేను చావడానికి సిద్ధపడతాను తప్ప నేను మాట్లాడటం ఆపను. నువ్వు క్షమాపణ చెప్పేంత వరకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడపడుచులకి క్షమాపణ చెప్పేంత వరకు నేను పోరాటం చేస్తూనే ఉంటా. నువ్వు ట్రై చేస్తూ నువ్వు నన్ను చంపడానికి. అయినా నువ్వు మీ గురువు చైర్మను నన్ను చంపుతారని తెలిసే 2 లెటర్లు రాసి పెట్టా, పెద్దవారి దగ్గరలో ఉన్నాయి. చంపితే మహా ఏములే, అయినా జైలుకి వెళ్ళి మళ్ళీ వస్తావు కదా, నువ్వు ఈజీ కదా. చంపు నన్ను, నన్ను చంపినా పర్లా, ఈ బూతు మాటలు అనకు, క్షమాపణ చెప్పు. క్షమాపణ చెప్పిన తర్వాత చంపుకో నీకు కావాలంటే. Shame on you, shame on you BR Naidu. ఇన్ని నేను 37 ఏళ్ళు చూస్తున్నా టీవీ ఛానల్ మీడియాని ఇంత హీనంగా ఏ ఛానల్ ప్రవర్తించలా. అఫ్కోర్స్ వాళ్ళకి పార్టీ భావం ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకో టీవీ రామోజీరావుది ఉండొచ్చు, అక్కడ రాధాకృష్ణ ఉండొచ్చు. ఇంత నిస్సిగ్గుగా అక్కడ డైరెక్ట్గా ఇంత వర్డ్ నేను నా జీవితంలో విన్నా. ఇదే మీకు చెప్పదలుచుకుంది, నేను ప్రజలకు చెప్పదలుచుకున్నా, ఇలాంటి ఛానల్స్ని, డబ్బా ఛానల్స్ని మీరు అవాయిడ్ చేయండి, చూడదు. అది బూతు ఛానల్. మా సాంబశివరావు నేడు బూతుగాడు, వాడికి ఉచ్చము నీచము ఏమీ లేదు. తప్పు చేశానే రిపెంట్ అవుదాము, ఇదే మాట నేను అన్నానుకో, మీ ముందే ఇటు పట్టుకొని గుంజలు చేస్తా, నా పరువు పోయిద్దా, అవమానమా నాకు, నేను తప్పు చేశాను క్షమించను సార్ అంట. నువ్వు తప్పు చేసావు కదా క్షమించంటానికి నీకేంట్రా ఇగ్గో, నువ్వు టాటా బిర్లా ఫ్యామిలీ అనుకున్నావా? వాళ్ళు కూడా చాలా గౌరవంగా ఉంటారా. చెయ్యి, ఇలా ఎన్నాళ్ళు చేస్తావో చెయ్యి, నీ పతనం దగ్గర పడింది. నాలాంటి వాడిని కూడా చంపి ఎన్నాళ్ళు బతుకుతావో బతుకు. లాస్ట్కి ఇదే చెప్పదలుచుకుంది, TV5ని బ్యాన్ చేయండి, సమాజం మొత్తం బ్యాన్ చేయండి. అది ఆన్ చేస్తే బూతులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. Thank you very much. Jagan ప్రభుత్వం.